దానికి కూడా కంపెనీ వెనక్కి వెళ్ళిపోయింది. తర్వాత జరిగిన పరిణామాలు ఏంటంటే ఈ భూమి పూజ చేయడానికి వచ్చారు. ఏంటయ్యా మీరు భూమి పూజ చేస్తున్నారు, ఈ దేనికి వస్తున్నారంటే ఇక్కడ బయట చాలా కోల్పోతున్నాం. ఏంటంటే ఈ మధ్య మామూలుగా వస్తుంటారు అనుకో, ఈ కాలు మంటలు, కాలు తిమ్ముర్లు ఇలాంటి బొగ్గు వల్ల వస్తుందని మాకు ఇనికిడి. కాకపోతే మేము పెద్దగా చదువుగా మేము పక్కన స్కూల్లో మీద పోతుంది. అందులో ఇటు పాలు అటు పాలు, ఇటు 15 మీటర్లు, ఇటు 15 మీటర్లు మధ్య.
ఇప్పటికే అనేక విధాలుగా నష్టపోయినాము. ఒక
పెట్టుకోబడలేదు
అసలు మీరు ఏం రేట్ ఇస్తారా? మీరు ఏం రేట్ నిర్ణయించారు? ఎవరు ఎవరు దీనికి?
ఇండస్ట్రియల్ సిటీలో పైప్ లైన్ మీకు నోటీస్ ఏమి ఇచ్చారు? దాని మీద ఎటువంటి ఏమీ చేయకూడదు, వేర్లు వచ్చే చెట్లు వేయకూడదు, వ్యవసాయం మాత్రమే చేయాలి.
సార్ ఇప్పుడు
ఇంకా భూమి బతుకున్న రోజులు, ఈ మానవ జాతి ఉన్న రోజులు మేము వ్యవసాయమే చేసుకోవాలా.
మీ కాళ్ళు మేము అదే చేసుకుంటుండాలి.
ఇల్లు కట్టుకునేదానికి లేదు, ఏది దేనికి లేదా,
మాకు రేపు రిలయన్స్ స్టార్ట్ అవుద్ది.
వ్యవసాయం పండుతుంది.
వాళ్ళకి తెలియ సమస్య
మీదే చేయాలి సార్, సహకారంతో చేయాలి సార్.
నేను ఒక చిన్న విషయం చెప్తాను
లేదండి.
చెప్పండి సార్.
నువ్వు పైప్ లైన్ వేసిన గంట కూడా ఉండవు ఈ ఊర్లో.
అది చేసేదానికి కాదు, ఒప్పుకోవాలి, సమస్య లేదు.
ఒక్క గంట కూడా ఉండవు.
గ్రామంలో పైప్ లైన్ వేసేదానికి లేదు.
అసలు స్ట్రైట్ గా పోయిందా? ఎందుకు
ఈయన ఎందుకు వంకర్లే కాదు, ఆయన ఇష్ట ప్రకారం ఆయన ఏడో ఆడ కూర్చున్నాడు, లైన్ లాగాడు.
కరెక్ట్ కాదు కదా.
నువ్వు కనీసం గ్రామంలో మీటింగ్ పెట్టలా వేసినప్పుడు.
పబ్లిక్ హియరింగ్ పెట్టాలి కదా నువ్వు.
ఉండు, పబ్లిక్ హియరింగ్ బీపీసీఎల్ ఒకసారి కనుక్కోండి.
ఆపేసాం కదా ఆ రోజు.
ఆ రోజు పెట్టేదానికి లేదు మా గ్రామంలో అన్నావు, ఎందుకు పెట్టావు? మేము పెట్టద్దు అన్నప్పుడు బీపీసీఎల్ ఎందుకు పెట్టావు? ప్రతి ఒక్క గ్రామం పబ్లిక్ హియరింగ్ లో నో అని చెప్పాము. జేసీ గారు చేసిన పని అందరూ ఇక్కడ నో అని చెప్పిన తర్వాత మీరు ఎట్లా పెట్టారు ప్లాంట్?
సార్.
పబ్లిక్ హియరింగ్ కి అగనెస్ట్ గా బీపీసీఎల్ ప్లాంట్ ఎందుకు పెట్టారు?
మీ ప్లాంటే సార్, మీ ప్లాంట్ తరిమేసాం మేము ముందు. పబ్లిక్ హియరింగ్ రోజే తరిమేసాం మేము.
ఎవరు ఒప్పుకోలేదు. పబ్లిక్ హియరింగ్ లో ఎందుకు పెట్టారు?
సార్, ప్లాన్ గురించి నాకు ఐడియా లేదు సార్.
తెలుసుకోవాలండి, తెలుసుకొని రావాలి. మీరు తెలుసుకోకుండా వస్తే
ఐడియా ఉంది, చెప్పవచ్చు. గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన ప్లాన్ పెట్టారు.
ప్లాంట్ పెట్టారు. అదే మేము ఒప్పుకోలేదు. ఇక్కడ పబ్లిక్ హియరింగ్ ఎందుకు పెట్టారు?
బీబీసీఎల్ నెగోషియేషన్ రోజు అన్ని పేపర్లో వచ్చింది, ఇది రిజెక్ట్ చేశారు ప్రజలు అని చెప్పి.
పబ్లిక్ హియరింగ్ లో పబ్లిక్ హియరింగ్ లో రైతులు దీన్ని విభేదించారు, ఇక్కడ పెట్టేదానికి లేదు, మా గ్రామానికి దూరంగా పెట్టుకోండి అన్నారు. గ్రామం ఇది, ప్లాంట్ అది. ఎంత డిస్టెన్స్ ఉండాలండి మీ ప్లాంట్ కి గ్రామానికి?
సార్, పాపులేషన్ సర్వే ఇండెక్స్ ప్రకారం చేశాము సార్.
అదే తీపియాలా?
గవర్నమెంట్
తీస్తావా?
భూమి సార్, భూమి సార్, రైతులు సార్.
కాదు కాదు, నువ్వు.
రైతుల దగ్గర నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి కేపీసీఎల్ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు వచ్చేసి ఏపీసీ భూమి 1000 ఎకరాలు ఇచ్చారు.
ఇలాగ వెనక్కి, ఇలాగ వెనక్కి, లాగ వెనక్కి.
నువ్వు ఆ మాట చెప్పడం దేనికి ఇప్పుడు?
ఈ నేల మీద ఈ బొగ్గు మేము తాగలేము. లక్షలు అవుతున్నాయి, వందలు కాదు. మమ్మల్ని.